Tata Vista T D I model two thousand twelve diesel version. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ వికారాబాద్ డిస్టిక్ తాండూరు నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకేనా, వీడియోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ వికారాబాద్ డిస్టిక్ తాండూరు నుండి మనకు Tata Vista T D I model two thousand twelve diesel version ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, manual window, A C gas fill చేసుకోవాలి. న్యూ లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. బట్ పోతే one lakh forty thousand kilometers reading తిరిగింది. టైర్స్ వచ్చేసి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ ఉంది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్ ఉంది అంటున్నారు. కార్ అయితే ఇది. బట్ పోతే టూ త్రీ పీస్ టచ్అప్స్ అయినా కొంచెం డెంటింగ్ అయితే పెయింట్ టచ్అప్ చేయించమంటున్నారు. ఓకేనా, కార్ అయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ నైంటీ థౌసండ్ ఎక్స్పెక్ట్ చేసిరు. మనం ఒకటే చెప్పినాం, seventy two thousand five hundred పెడతాం, దాంట్లో నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. బట్ పోతే central locking, two key remotes ఉన్నాయి, చూడొచ్చు. ఓకేనా, కార్ అయితే ఇంజన్ ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. Power steering, manual window, one lakh forty eight thousand kilometers reading తిరిగింది. ఓకేనా, engine, body, suspension total okay ఉందంటున్నారు. కార్ అయితే ఇది Tata Vista T D I two thousand twelve, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా, కార్ అయితే ఇది తాండూర్ వికారాబాద్ డిస్టిక్. కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. మాక్సిమం మన ఛానల్లో లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below fifty thousand, below one lakh, below one lakh, below two three lakhs లోపు కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే సైఫ్ కార్స్ లక్ష్యం. ఓకేనా, కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు అన్న. కార్ అయితే టాటా విస్టా టీడీఐ అన్న. Tata Vista T D I model two thousand twelve, two thousand twenty seven వరకు ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. వన్ ల్యాక్ ఫార్టీ ఎయిట్ తిరిగింది. న్యూ లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే seventy sixty seventy percent tyres ఉన్నాయి అంటున్నారు. ఏసీ మాత్రం గ్యాస్ ఫిల్ చేసుకోవాలంటున్నారు. ఓకేనా, కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా, ఓకేనా, ఇంకేం సార్? ఓకేనా, మ్యాక్సిమం లో బడ్జెట్ అంటే మనం ఛానల్లో below fifty thousand, below one lakh లోపు కార్లకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. Below one half lakh, below two lakhs లోపు కార్లకు సెకండ్ ప్రిఫరెన్స్ ఇస్తాం. ఎందుకంటే మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లుడు కూడా అందరూ కార్లో తిరగాలనేదే Saif Cars World లక్ష్యం. ఓకేనా, ఓకేనా, వీడియో వస్తే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number pics పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకేనా, ఓకేనా, ఉంటా. Right, best of luck, have nice day. Good afternoon, good afternoon, good afternoon, good afternoon.